హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ చూసుకున్నట్లయితే 13వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరం, వారం శనివారం అండి. టైం చూసుకున్నట్లయితే 6 గంటల 5 నిమిషాలు అయితే అవుతుంది. ఈ రోజు న్యూఢిల్లీ నుండి ఒక కార్ని అనంతపురం అయితే పంపుతున్నానండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి సురేష్ గారు. సార్ వచ్చేసి అమెరికాలో అయితే ఉంటారు. ఈ కార్ని వాళ్ళ డాడీ కోసం, వాళ్ళ నాన్నగారి కోసం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ కారు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. 2017 కారు, 34,000 తిరిగింది. Swift Dzire VDI automatic car అండి. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. టూ కీస్ ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. రెండు కీలు కూడా ఇచ్చి పంపుతున్నాను. ఈ కారు చూసుకున్నట్లయితే 4,85,000 రూపాయలు, 4,90,000 రూపాయల కార్ రేట్ అయితే పెడతాం జరిగింది. 4,60,000 రూపాయలకి సురేష్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. అనంతపురం సురేష్ గారికి. సారు అమెరికాలో ఉన్నారు, అమెరికాలో జాబ్ చేస్తారు. అమెరికా నుండి డబ్బులు అయితే ఇక్కడ సంబంధించినటువంటి ఓనర్స్కి అయితే పంపడం జరిగింది. ఓనర్స్ నాకు బండి ఇచ్చిన తర్వాత జనరల్ చెకప్లు చేయించాను. అలాగే స్క్రీను, మ్యాటింగ్, అలాగే సీట్ కవర్స్, ఫాగ్ లైట్స్ వేపించి ఈ కార్ని అయితే నేను అనంతపురం పంపిస్తున్నాను. కంటైనర్ ద్వారా మన మోహన్ లాల్కి అయితే కారుకు సంబంధించినటువంటి టూ కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్లి ఈ రోజు కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు నుంచి 5 నుంచి 10 రోజుల వ్యవధిలో ఈ కారు మన అనంతపురం కియా మోటార్స్ దగ్గర అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. 4,65,000 రూపాయలకి అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. చూడొచ్చు, కారు బ్లూ కలర్ కార్ అండి. టైర్స్ వచ్చేసి ఒక 70-80% అయితే ఉన్నాయి. అలాగే స్టెప్ని చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, స్క్రీను, కొత్త స్క్రీన్ వేయించాను. స్క్రీన్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చింది, పంపిస్తున్నాను. స్టెప్నీ టైర్ ఒక 60% అయితే ఉంది, చూడొచ్చండి. బ్లూ కలర్ కార్ అండి. మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత స్క్రాచెస్ అనేది కామన్ అండి. షోరూమ్ బండి లెక్క ఉండాలంటే ఉండవు. కానీ దాదాపుగా 100కు 98% జెన్యున్ రీడింగ్. చూశారు కదా, చిన్న చిన్న స్క్రాచెస్ అన్నా కదా, లాంగ్లో కానరావు, దగ్గరకు అయితే కానొస్తాయి. ఇంకా స్క్రాచెస్ లేకుండా బండికి దొరకాలంటే దొరకదండి. స్క్రీన్ వేయించాను, ఫుల్ మ్యాటింగ్ వేయించాను, సీట్ కవర్స్ అయితే వేయించడం జరిగింది. 4,65,000 రూపాయలకి అనంతపురం సురేష్ గారికి అయితే అమ్మటం జరిగింది ఈ కార్ని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. ఇంకొకటి ఈయూవీ కూడా అమ్మాను, అది 2 రోజుల్లో అయితే బయలుదేరిద్దండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.